Hi friends, welcome to Sandhya Creative Thoughts. ఈరోజు నేను మీకు ఒక బ్యూటిఫుల్ ఓల్డ్ శారీతోని, ఓల్డ్ పట్టి శారీతోని ఒక న్యూ long frock అయితే డిజైన్ చేశాను. చూడండి, ఇదే లాంగ్ ఫ్రాక్. ఇదైతే పాత పట్టు చీర అండి. పాత పట్టు చీరతోని నేనైతే ఇలా కన్వర్ట్ చేశాను లాంగ్ ఫ్రాక్. చూడండి, ఈ ఫ్రాక్ అయితే ఇలా బోట్ నెక్ ఇచ్చాను, round round front boat neck, back మాత్రం ఇలా పాట్ నెక్ ఇచ్చాను. చూడండి, ఇక హ్యాండ్స్ కు మాత్రం ఇలా చిన్నగా పఫ్ ఇచ్చాను, 3/4 హ్యాండ్ పెట్టాను. చూడండి, ముందటనైతే ఇలా ప్రిన్స్ కట్ ఇచ్చాను. ఇది కూడా కటింగ్ లేకుండా ప్రిన్స్ కట్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఈ లాంగ్ వీడియోనైతే ఇలా ఉందో చూసి చెప్పండి. ఇక నుంచి మన ఛానల్లో నేనైతే ఎవరికైతే కస్టమైజ్ చేసి ఇస్తున్నానో, అంటే ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్ కానీ నేను కుట్టి వాళ్ళకు ఫిట్టింగ్ సరిపోతుందా లేదా అన్నది మీకైతే ట్రయల్ వీడియోలు చూపిస్తాను. ఇప్పుడు నేను కుట్టే బట్టలు వేరే కస్టమర్లకు సరిపోతున్నాయా, వాళ్ళకు ఫిట్ అవుతున్నాయా, ఫిట్టింగ్ కరెక్ట్ వస్తుందా లేదా అన్నది ఇక నుంచి మన ఛానల్లో నేనైతే చూపిద్దాం అనుకుంటున్నా. నేను కస్టమర్స్ని అడిగి వాళ్ళకి ఇష్టమైతే నేనైతే వాళ్ళ పర్ఫెక్ట్ అవుట్ఫిట్ అయితే ఎలా వచ్చిందో మీకైతే చూపిస్తాను ఇక నుంచి. ఇది కూడా వేరే కస్టమర్దే. నేను ఈ అవుట్ఫిట్ అనేది ఎలా వచ్చింది ఇప్పుడు మీకైతే నేను ట్రయల్ చేసి చూపిస్తాను. చూడండి, నేను వేసుకున్న డ్రెస్ అవుట్ఫిట్ అయితే ఎలా వచ్చిందో, ఎంత నీట్గా వచ్చిందంటే చాలా అంటే చాలా బాగా నీట్గా వచ్చింది. చూడండి, ఇలా బోట్ నెక్ కూడా పర్ఫెక్ట్ గా వచ్చేసింది. చూడండి, మీకు ఎక్కడ కూడా చిన్న ముడత కూడా కనిపిస్తలేదు. చాలా అంటే చాలా నీట్గా వచ్చేసింది. ఇంకా నాకు ఇది లూజ్ ఉన్నది, ఇంకా నేను పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే చేయలేదు. హ్యాండ్స్ కూడా చూడండి, ఇలా పఫ్ హ్యాండ్స్ వచ్చింది. బ్యాక్ మాత్రం చూడండి, ఇలా డ్రాప్ షేప్ వచ్చింది, పాట్ నెక్ లాగా వచ్చింది. చూడండి, ఫ్రిల్స్ కూడా అన్ని సమానంగా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఈ కాడ నుంచి అయితే నేనైతే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే ఎలా వచ్చిందో మీకైతే ఇలా చూపిస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.